Welcome to SBS farming అండి. ముందుగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చూస్తున్న తోట వచ్చేసి కేశవాపురం గ్రామం, తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లా దగ్గర దొడ్డ రవి గారిది తోట. ఇది ఏసీ ఆగస్టు లాస్ట్ వీక్ అండి. ఇవాళ ఫీల్డ్ విజిటింగ్ చేయడం జరిగింది. 30/9/2024 నాడు ఏరియా మేనేజర్ గారు వచ్చారు, Nandini crop care Khammam area manager. తోట అయితే ఇప్పుడే కొద్దిగా మంచిగా ఉందండి. ఈ వాన వల్ల కొద్దిగా వెనక్కింది. గ్రోతింగ్ మంచిగా ఉందండి, చాలా బాగుంది వెరైటీ. ముడత కూడా చాలా తక్కువ ఉందండి. అన్ని తోటలకి దొప్పు వచ్చేదండి ఆల్రెడీ, బొబ్బర రోగం. ఇది కొద్దిగా పర్వాలేదు, మంచిగానే ఉంది. వేసిన తోటలకి ఏమంటే వస్తున్నాయి బొబ్బర రోగం.